అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఆటిట్యూడ్ హస్బెండ్ ఆరవ భాగం, రచయిత మోక్ష గారు. ఆ పాలు చూడగానే మానసమోహం అదోలా పెట్టుకొని గ్లాస్ గౌతమ్ దగ్గరికి జరిపి, అన్నయ్య నాకు పాలంటే అలర్జీ అంది చిన్నపిల్లల మూతి ముడుచుకొని. గౌతమ్ ఆ గ్లాస్ తీసుకొని నేను తాగేస్తానులే అని గటగట ఆ పాలు తాగేసి ఓకేనా అన్నాడు. మానస గౌతమ్ మూతి మీద వచ్చిన పాలమీసాన్ని తుడిచి ఇప్పుడు ఓకే అంది. గౌతమ్ నవ్వి మళ్ళీ ఏదో గుర్తొచ్చినట్టుగా, మరి నువ్వేమీ తినలేదు, ఖాళీ కడుపుతో ఎలా ఉంటావని అడిగాడు. నేను ఏదో ఒకటి తింటానులే బాయ్ అని తన రూమ్ బాల్కనీ వైపుకు వెళ్ళి ఒకసారి కిందకు చూసింది. ఎవరెస్ట్ శిఖరం పైన నిల్చున్న ఫీలింగ్ వచ్చింది మానసకి ఒక్కసారిగా. సాయిరామ్ తండ్రి నువ్వే కాపాడాలి స్వామి, అసలే మా డాడీకి నేను ఒకగానొక ఆడపిల్లని అని మనసులో దేవుడిని గట్టిగా తలుచుకొని వెనక్కి తిరిగి గౌతమ్ వైపు చూసి వెళ్ళొస్తాను అని చిన్నగా చెప్పింది. గౌతమ్ చిన్నగా సరే బాయ్ అని చెప్పి డోర్ తీసుకుని బయటకు రాగానే శైలు కనిపించింది అతనికి. గౌతమ్ శైలుని చూసి తడబడకుండా స్ట్రైట్గా నిలబడి, ఏంటి ఇక్కడేం చేస్తున్నావు అని అడిగాడు. మీరు ఇంతసేపు మానస రూమ్లో ఏం చేస్తున్నారు అని వచ్చాను. మానస పాలు తాగిందా అని అడిగింది శైలు. గౌతమ్ తన చేతిలో ఉన్న గ్లాస్ని శైలుకి చూపిస్తూ, ఏయ్ చేతిలో ఖాళీ గ్లాస్ కనిపించట్లేదా నీకు? లేదా మానస కోసం తీసుకువచ్చిన పాలు నేను తాగేశాను అనుకుంటున్నావా అని శైలుని దబాయిస్తూ అడిగాడు. ఎందుకు నా మీద ప్రతిదానికి అలా అరుస్తారు? నేనేమన్నాను ఇంతసేపు? మానస రూమ్లో ఏం చేస్తున్నారని అడిగాను అంతే కదా అని అంది శైలు. నువ్వు పొద్దున్ననగా మీ అన్న దగ్గరికి వెళ్ళి ఇప్పుడు ఇంటికి వచ్చావు, ఇంతసేపు అక్కడ ఏం చేస్తున్నావని నేనేమైనా అడిగానా అని రివర్స్లో శైలుని క్వశ్చన్ చేశాడు గౌతమ్. అర్థమైంది అని శైలు అనగానే, అంటే మానస బయటికి వెళ్తున్న విషయం శైలుకి తెలిసిపోయిందా అని మనసులో అనుకుని శైలుతో ఏమర్థమైంది నీకు అని అడిగాడు. నందు దగ్గర మన్ను విషయం చెప్పాను అన్న అక్కస్తోనే కదా నాతో ఇలాగ మాట్లాడుతున్నారు, అందుకే ఇందాక మానసకి పాలు నేను తీసుకుని వెళ్తానంటే నా చేతిలో గ్లాస్ లాక్కుని మరి మీరే తీసుకుని వెళ్ళారు అని అడిగింది శైలు. గౌతమ్ శైలు అమాయకత్వానికి నవ్వుకొని శైలు బుగ్గను గిల్లి, శైలు ఏదో విసుగులో మాట్లాడాలే అలా అని శైలు రెండు భుజాలపై రెండు చేతులు వేసి, రాత్రి త్వరగా పడుకున్నావు కదా, ఈరోజు నీకు అస్సలు నిద్ర ఉంచనులే అని అంటూ కన్ను కొట్టాడు గౌతమ్. శైలు గౌతమ్ రెండు చేతులను వదిలించుకొని, ఏచి ఏంటిది సిగ్గు లేకుండా, మానస వింటే ఏమనుకుంటుంది అని గౌతమ్ని విసుక్కుంది శైలు. గౌతమ్ ఏదో ట్రాన్స్లో ఉండి మానస లేదుగా అన్నాడు. గౌ శైలు గౌతమ్ వైపు ఒక షాకింగ్ ఎక్స్ప్రెషన్ ఇచ్చి, లేదా ఈ టైంలో ఎక్కడికి వెళ్ళింది అని అంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేయబోయింది. ఆ మాటకి గౌతమ్ ట్రాన్స్ నుంచి బయటకు వచ్చి శైలుని డోర్ ఓపెన్ చేయకుండా ఆపి, లేదంటే ఇక్కడ లేదు అని వద్దు అంటూ శైలు నెత్తి మీద ఒకటి వేసి, ఇక్కడ జరిగినవి అన్నీ మీ అన్నయ్యకి మోసుకెళ్తావా, చెప్తా నీ పని అని శైలు నడుము మీద గిల్లి తనని బెడ్రూమ్లోకి లాక్కు వెళ్ళాడు. మానస అంతెత్తున ఉన్న గోడని అష్టకష్టాలు పడి దిగి అమ్మ అనుకుంటూ ఆ గోడ వంక చూసి, ఇంతెత్తు గోడ ఎందుకు కట్టావన్నయ్యా అని నడుము పట్టుకుని నిల్చొని చుట్టూ చూసింది. ఇంతలో తన మొబైల్ రింగ్ అయింది. మానస కాల్ లిఫ్ట్ చేసి హలో మధు చెప్పవే అంది. మన్ను బయలుదేరావా అని అడిగింది మధు. హా నేను ఆన్ the వేలే అని అంది తన హై హీల్స్ కాళ్ళకి తొడుక్కుంటూ. ఏయ్ ఇప్పుడే చెప్తున్నాను, లాస్ట్ మినిట్లో కానీ హ్యాండ్ ఇచ్చావో మొహం మీద దిండు పెట్టి నొక్కి మరీ చంపేస్తా, అని అంది Madhu. Okay Baba, on the way అని చెప్పాను కదా అని ఫోన్ పెట్టేసి రెండు అడుగులు ముందుకలా వేసిందో లేదో ఎదురుగా ఒక స్ట్రాంగ్ స్తంభం అడ్డు వచ్చేసరికి దానికి గుద్దుకుంది మానస. అక్కడ నిల్చున్న ఆ ఆరు అడుగుల ఆరంగుళాల మనిషిని చూసి రెండు అడుగులు వెనక్కి వేసి, పొద్దున్నుంచి కనపడకపోయేసరికి నిన్న ఇచ్చిన కోటింగ్కి భయపడి ఇంట్లో దాక్కున్నావేమో అనుకున్నాను, మళ్ళీ దాపురించేశావా అని అడిగి నందు కళ్ళలోకి చూసింది మానస. నందు కళ్ళు ఎప్పట్లాగా కూల్గా లేవు, ఎర్రగా నిప్పులు చెరుగుతున్నట్టుగా ఉన్నాయి ఆ కళ్ళు. వాటిని చూడగానే మానస కొంచెం జంకి, ఏయ్ పక్కకి తప్పుకో, నాకు పనుంది, నేను బయటికి వెళ్ళాలి అని నందుని తప్పుకుని వెళ్ళబోయింది. కానీ నందు మానసకి అడ్డంగా నిల్చొని మానస చెయ్యి గట్టిగా పట్టుకున్నాడు. ఎంత గట్టిగా అంటే ఆ పట్టుకే మానస చెయ్యి పటపటా విరిగినట్టుగా అనిపించింది. మానస నందు చేతిని వదిలించుకోవడానికి ప్రయత్నిస్తూ, నీతో ఆర్గ్యూ చేసే టైం లేదు, ప్లీజ్ వదులు అని బ్రతిమాలింది. నందు మానసని వెనక్కి తోసి, నువ్వేంటి, ఆ బట్టలేంటి, ఆ వాలకమేంటి, ఎక్కడికి వెళ్తున్నావే అని మానస మీద అరిచాడు. ఆ అరుపుకి మానస ఉలిక్కిపడి వెనురుద్దుకొని డాబర్ మ్యాన్లా అరుస్తున్నాడు అని నోట్లో నోట్లో గొనుక్కొని, పార్టీకి వెళ్తున్నాను, ప్లీజ్ ఈరోజు వదిలే నన్ను అని నందుతో కాళ్ళబేరానికి వచ్చింది మానస. నందు మానసని ఒకసారి పైనుంచి కిందకి చూశాడు. నందు అలా చూసేసరికి మోకాళ్ళ మీదకి ఇంచు కిందకి ఉన్న ఆ డ్రెస్ని ఇంకా కిందికి జరుపుకుంటుంటే నందు మానస చేయి పట్టుకొని పైకి లాగి, అది ఇంకా కిందకి రాదు కానీ రావే అని నందు మానస చేయి పట్టుకొని లాక్కు వెళ్తుంటే, ఎక్కడికి అంది మానస. మీ ఇంటికి. అర్ధరాత్రి ఆడపిల్లల్ని ఇలా రోడ్డు మీద వదిలేశారు, పిల్లల్ని పెంచే విధానం ఇదికా అని నిలదీసి వాళ్ళని కడిగేయడానికి అన్నాడు నందు. అది విని మానస ముందుకు వేస్తున్న తన అడుగుల్ని అక్కడితో ఆపేసి బెల్లం కొట్టిన రాయిలా అక్కడే నిలబడిపోయింది. నందు వెనక్కి తిరిగి మానస వైపే చూసి, ఏంటే ఇక్కడే ఆగిపోయావు, ఇప్పుడు నాతో కుదురుగా వస్తే నీకే మంచిది, లేదంటే ఈడ్చుకొని మరీ లాక్కు వెళ్తాను అని మళ్ళీ మానసను తీసుకువెళ్తుంటే, ఏహే ఆగు అని నందు చేయి విదిలించుకొని, నేను పార్టీకి వెళ్తున్నట్టు మా ఇంట్లో ఎవరికీ తెలియదు, ఇంట్లో వాళ్ళంతా పడుకున్న తర్వాత గోడ దూకి వచ్చాను అని తల వంచుకొని చెప్పింది. నందు మానస మాటలకి గుండెలపై చేయి వేసుకొని, నువ్వు మామూలు దానివి కాదే బాబు, కనపడవు కానీ పెద్ద కంచువి అని చెప్పి, ఇంకోసారి ఇలా అర్ధరాత్రులు పిచ్చి పిచ్చి స్టంట్లు చేశావనుకో కాలు విరిచి పొయ్యిలో పెడతాను అన్నాడు. ఇంకొకసారి ఇలా చెయ్యనులే కానీ ఈ రోజుకి వదిలే నన్ను అని నోట్లో నోట్లోనే నసిగింది మానస. ఏంటి వదిలేసేది, పద నిన్ను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని మళ్ళీ మానస చేయి పట్టుకున్నాడు నందు. మానస తన రెండు చెవులు పట్టుకొని, వద్దు, ఆ పని మాత్రం చేయొద్దు, ఈ టైంలో నేను బయటికి వచ్చానని తెలిస్తే నువ్వు విరగ్గొడతాను అన్న కాలు వాళ్ళే విరగ్గొడతారంది. సరే అయితే నాతో వచ్చేయ్, ఈ నైట్ అంతా నాతో ఉండి రేపు పొద్దున్న వెళ్ళిపోదు కానీ రా అని అన్నాడు నందు. మానస కళ్ళు పెద్దవి చేసి, అక్కర్లేదులే, నేను మా ఇంటికే వెళ్తాను, ఇందాక వచ్చినట్టే నా తిప్పలేవో పడి అలాగే గోడ దూకి వెళ్తాను అని నేల మీద ఉన్న తన పర్సు తీసుకుంటూ, అంతా నా కర్మ అని చిన్నగా నసుక్కుంది. ఆ పర్సు దులుపుకుంటూ, ఇంటికి వెళ్ళిపోతానన్నావు కదా, మరి ఇంకా నువ్వెందుకు ఇక్కడే, వెళ్ళు అని నందు మీద అరిచింది. ఆహా, అంటే నేను వెళ్తే నువ్వు అలా పార్టీకి దొబ్బేద్దామనా నీ నాటకాలు నా దగ్గర కాదు, మీ ఇంటి దగ్గర డ్రాప్ చేసే వెళ్తాను, మీ ఇల్లు చూపించు పదా అన్నాడు నందు. మానస నందుని చూసి గింజుకుంటూ, రామరి అలా గెడబద్దలా నిల్చున్నావే అని అంది. ఆ మాటకి నందు మానస తల మీద ఒక్కటేసి, ఏంటే చనువిచ్చాను కదా అని నెత్తికెక్కుతున్నావు, నన్ను నువ్వు కాదు వీరు అని పిలు, ఏంటి అర్థమవుతుందా అని వేలు మానస మొహం మీద తిప్పుతూ అడిగాడు. నందు అలా మాట్లాడుతూ ఉంటే మానసకి బహుబహుమని అరిచే డాబర్ మ్యానే గుర్తుకు వచ్చి నవ్వు వచ్చేసింది. కానీ పైకి నవ్వితే మళ్ళీ ఆ డాబర్ మ్యాన్ సారీ సారీ ఆ నందు ఏమంటాడు అని నవ్వు ఆపుకొని సరే అని కొండపల్లి బొమ్మలా తలాడించింది. అర్ధరాత్రి కావడంతో రోడ్డంతా నిర్మానుష్యంగా ఉంది. మానస ఆ సైలెన్స్ని తట్టుకోలేక మీ ఇల్లు ఇక్కడేనా అని నందుని అడిగింది. నందు తల అడ్డంగా ఊపుతూ లేదు, మా ఇల్లు అటు పక్క శ్మశానాల దగ్గర, వస్తావా అని అడిగాడు. మానస ఊహు అని తలూపి అక్కడేం చేస్తారు అని అమాయకంగా అడిగింది. అక్కడ క్షుద్ర పూజలు చేతబడులు చేస్తాను అని కూల్గా సమాధానం చెప్పాడు నందు. అక్కడితో మారు మాట్లాడలేదు నందు. లొల్లొడ వాగేసరికి తన నోటికి తాళం వేసినందుకు నందు వెనకే అడుగులు వేస్తున్న మానసని చూసి తనలో తనే నవ్వుకున్నాడు. నందు మానసకిచ్చిన జలక్కి మానస మారు మాట్లాడకుండా నందుతో కలిసి అడుగులేస్తోంది. ఇంతలో ఇల్లు వచ్చేసరికి మానస ఆ ఇంటి గోడ వైపు చూపిస్తూ ఇదే మా ఇల్లు, ఇక్కడ వరకు వచ్చినందుకు thanks, నువ్వు అనేది కాస్త ఆగిపోయి మీరు ఇంక వెళ్ళండి అని అంది. నందు ఆ ఇంటి గోడ వైపు చూసి ఎలా కనిపిస్తున్నాను నీకు అని అడిగాడు. నేను మాత్రం నిన్ను నువ్వు అనకూడదు, కానీ నువ్వు నన్ను నువ్వు అని పిలవచ్చా అని చిన్నగా నందుకు వినిపించి వినిపించినట్టుగా అని నందు తన వైపు ఒక సీరియస్ లుక్ ఇచ్చేసరికి అది నాకు మీరు మామూలు మనిషిలాగానే కనిపిస్తున్నారు, ఏ మీరు మనిషి కాదా, దెయ్యమా ఏంటి అని అడిగింది. అది విని నందు మనసులో నవ్వుకుంటూ ఆహా అలా అయితే ఓకే వెళ్ళు మరి వస్తున్న నవ్వు ఆపుకుంటూ అన్నాడు. నువ్వు చెప్పకపోతే నేను వెళ్ళలేను మరి మానస మనసులో అనుకుని ఆ గోడ ఎక్కడానికి వెళ్ళి ఆ గడ్డి మీద నిల్చుంది. కానీ నిల్చున్నది నిల్చున్నట్టు కిందకి వెళ్ళిపోయి గోడ అందక అది అందుకోవడానికి చేతులు ఎత్తితే అవి అందక మానస పడుతున్న అవస్థలు చూసి భలే నవ్వు వచ్చేసింది నందుకి. ఒక ఆడపిల్ల అలా కష్టంలో ఉంటే ఈ మానవుడికి నవ్వెలా వస్తుందో మనసులో అనుకుంది. మానస అంతరాత్మ తనలో నుంచి బయటకు వచ్చి మన్ను అవసరం నీది అయినప్పుడు మనం ఒక మెట్టు దిగడంలో తప్పే లేదు అని తన అంతరాత్మ హితబోధ చేసేసరికి నందుగారు ప్లీజ్ హెల్ప్ చేయండి చక్రాల్లాంటి కళ్ళు గిరగిర తిప్పుతూ అడిగింది మానస. మానస ఇస్తున్న ఎక్స్ప్రెషన్స్ చూసి నందుకి మనసులో ఒక్కసారిగా కోటి వీణలు మోగాయి. తన నరాల్లో జివ్వుమని కరెంటు పాస్ అయ్యి షాక్ కొట్టినట్టుగా స్టన్ అయినట్టుగా నిల్చునిపోయాడు నందు. క్షణం కూడా ఆలోచించక నందుగారు అని పిలుస్తున్న మానసని అమాంతం తన మీదకి లాక్కొని తన పెదాలు బిగించాడు. ఆ ముద్దుకి మానస కూడా స్పందిస్తూ అతని జుట్టులోకి వేళ్ళు పెట్టి అతనికి సహకరించేసరికి నందు ముద్దులో గాఢత పెంచి ఇంకా గట్టిగా తన పెదాలని అతని పెదాలతో ప్రెస్ చేశాడు. మానస పెదవి చివర చిన్నగా రక్తం కారుతున్నా కూడా పట్టించుకోకుండా తను కూడా నందు పెదాలతో తన పెదాలు ముడివేసింది. నందుగారు నేను ఇక్కడ పిలుస్తుంటే అక్కడెక్కడో చూస్తారేంటి అని మానస పిలిచేసరికి నందు ఉలిక్కిపడి మానస వైపే చూశాడు.
నార్మల్గానే ఉన్న మానస పెదాలు చూడగానే అదంతా కల అని అర్థమైంది నందుకి. చాలా డిసప్పాయింట్మెంట్. నందు పెద తన పెదాలు తుడుచుకొని సరే పద అన్నాడు బల్లిలా గోడ పట్టుకుని నిల్చున్న మానస దగ్గరికి వెళ్ళి. మానస నడుము మీద చేతులు వేసి పైకి ఎత్తుకున్నాడు నందు. నందు సపోర్ట్తో మానస గోడ మీద చేతులు వేయగలిగింది. కానీ ఇంకా పూర్తిగా అందుకోకపోవడంతో నందు మానసకు సపోర్ట్ ఇస్తూనే మానసని ఇంకా పైకి ఎత్తుకున్నాడు నందు. అలా మానసని ఎత్తుకుని పైకి ఎక్కిస్తుంటే మానస సన్నటి నున్నటి నడుము మీద ఉన్న అతని చేతులు ఇంకా కిందకి జారిపోయాయి. దాంతో ఈసారి మానస మనసులో మ్యూజిక్ స్టార్ట్ అయ్యింది. మానస తన ఒళ్ళంతా కూడా చెమటలు పట్టేశాయి. ఇంకా ఆలస్యం చేయకుండా గోడని స్పైడర్ మ్యాన్ లాగా ఎక్కేసి నందు వైపు చూసి thanks అని చెప్పేసి నిచ్చెన పట్టుకుని గబగబా దిగిపోయింది మానస. మానస తన రూమ్కి వచ్చి తలుపుకి జారబడి నిల్చుంది. అలా నిల్చోగానే తను నందుని ఫస్ట్ టైం చూసిన దగ్గర నుంచి ఇప్పుడు తన నడుము మీద చెయ్యి వేసిన క్షణం వరకు అన్నీ తన కళ్ళ ముందు కదిలాయి మానసకి. ఆ తలుపుల నుంచి బయటికి వచ్చేసి బెడ్ పక్కన ఉన్న బ్యాటిల్ క్యాప్ తీసి గటగట వాటర్ తాగిన తర్వాత మానసకి కంగారు తగ్గి బెడ్ మీద చతికిలపడి ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. తెల్లారి మానసకి మెలకువ వచ్చేసరికి దిండుని గట్టిగా కౌగిలించుకునుంది. ఏదో స్ఫురించినట్టుగా తన చేతిలో ఆ దిండుని దూరంగా విసిరేసి టవల్ భుజాన వేసుకుని వాష్రూమ్కి వెళ్ళింది మానస. గౌతమ్ మానసని కాలేజ్కి తీసుకువెళ్తూ నైట్ బాగా ఎంజాయ్ చేసావా మన్ను అని అడిగాడు. ఇప్పుడు వెళ్ళలేదని అంటే ఎందుకు వెళ్ళలేదో అన్నయ్యకి రీజన్ చెప్పాలి, ఎందుకు వచ్చిన గొడవ అని మనసులో అనుకొని చాలా బాగా ఎంజాయ్ చేశాను అన్నయ్య అని అబద్ధం చెప్పేసింది మానస. నీ కళ్ళు చూస్తేనే తెలుస్తుందిలే నువ్వెంత బాగా ఎంజాయ్ చేశావో. ఎందుకు మానస ఈ లేట్ నైట్ పార్టీలు, అవేవో పగలు పెట్టుకోవచ్చు కదా మానస తల నిమురుతూ గౌతమ్ అన్నాడు. మానస ఫ్రంట్ మిర్రర్లో తన మొహం చూసుకుంటూ నేను రాత్రి మరీ అర్ధరాత్రి వరకు లేనన్నయ్య, క్యాలెండర్లో డేట్ని మారకుండానే వచ్చేసాను అంటుంటే ఫోన్ నోటిఫికేషన్ వచ్చేసరికి అది చూసి ఆ నోటిఫికేషన్ బార్ కింద స్క్రోల్ చేసింది. మధు నుంచి తనకి వాట్సాప్ మెసేజ్ వచ్చేసరికి పార్టీకి రాలేదని ఏదో డెత్ వార్నింగ్ అయి ఉంటుందని మొబైల్ డేటా ఆఫ్ చేసి ఫోన్ బ్యాగ్లో పడేసింది. గౌతమ్ మానసని క్యాంపస్లో డ్రాప్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మానస కాలేజ్ క్యాంపస్లో నడుస్తుంటే దూరంగా పచార్లు కొడుతున్న మధు, స్నిగ్ధ కనిపించారు. వాళ్ళని చూసి మానస భయం భయంగానే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని విష్ చేద్దామనే లోపే మధు కోపంగా చూస్తూ వచ్చి మానస ముందు నిల్చుంది. మానస ఏదో చెప్పేలోపే మధు మానస మీద చేయి వేసి Manasa I'm sorry, really sorry అని అంది. మధు ఎక్కడ తనను కొడుతుందో అని కళ్ళు మూసుకున్న మానస మధు చెప్పింది విని కళ్ళు తెరిచి మానస వైపే చూసింది. మన్ను, నిన్న నైట్ మా కోసం వెయిట్ చేసి ఉంటావు కదా, but we are really sorry Mannu. నిన్న హాస్టల్ గేట్ దూకి బయటకు వచ్చాం కానీ మా హాస్టల్ వార్డెన్కి మేము రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాం. నా కోసం చాలాసేపు వెయిట్ చేసి ఉంటావు కదా మన్ను, I'm sorry రా అంది మధు. ఎప్పుడో కానీ మధుతో సారీ చెప్పించుకునే అవకాశమే దొరకదు కాబట్టి దొరికిన ఈ అవకాశం చేజార్చుకోకూడదనుకొని గట్టిగా ఫిక్స్ అయ్యి తన మీద ఉన్న మధు చేతిని వెనక్కి విసిరేసి, కబుర్లు చెప్పకు, రాత్రి నీ కోసం ఆ పబ్లో ఒంటరిగా ఎంతసేపు వెయిట్ చేశానో తెలుసా అని అంది. అంతసేపు వెయిట్ చేసే బదులు ఒక కాల్ చేసి ఉండొచ్చు కదే.
మధుకి వంత పాడుతూ అంది స్నిగ్ధ. ఇదొకటి ఆటలో అరటిపండులాగా అని స్నిగ్ధ గురించి మనసులో అనుకుని, ఏమో ఏ డ్రైవింగ్లోనే ఉంటుంటారని చేయలేదు. అబ్బాయిలంతా నా వైపు చూస్తుంటే నాకెంత ఎంబారసింగ్గా అనిపించిందో తెలుసా అంది మానస. అదేంటే నిన్న మనం వెళ్ళాలనుకుంది గర్ల్స్ పార్టీకే కదా అంది మధు. మన్ను జాగ్రత్తగా హ్యాండిల్ చేయి అని తనని తనే చెప్పుకొని, ఏ మాత్రం తడబాటు లేకుండా మీరు వస్తారని మీకోసం పబ్ బయటే వెయిట్ చేశాను అని మానస చుట్టూ చూస్తూ ఉంటే తనకి ఎదురుగా వస్తున్న మనిషిని చూడగానే మానసకి ఎక్కిళ్ళు స్టార్ట్ అయ్యాయి. ఇప్పటి వరకు బాగానే ఉంది కదే, ఏమైంది దీనికి అంటూ మధు స్నిగ్ధ ఒకరి ముఖం ఒకరు చూసుకొని మానస చూస్తున్న వైపే చూశారు ఇద్దరూ కూడా. కేజీఎఫ్ ఇంట్రో సీన్లో రాఖీ బాయ్లా నడుచుకుంటూ వస్తున్న నందుని చూడగానే రిషి అతన్ని తనకిచ్చి పెళ్లి చేస్తాను అన్న విషయం గుర్తుకొచ్చింది మధుకి. దాని గురించి తలుచుకోగానే ఒళ్ళంతా కూడా జలధరించేసింది మధుకి. First time in the history Madhu ఒక అబ్బాయిని చూసి అలా భయపడి స్నిగ్ధ వెనకగా దాక్కుంది. నందు మానస ముందు నిల్చొని తన మొహం మీద చిటిక వేయగానే మానస ఎక్కిళ్ళు ఆగిపోయాయి. మానస నార్మల్ అయ్యాక నందు మధు స్నిగ్ధ వైపు చూసి, అర్ధరాత్రి వరకు మీకోసం పిచ్చి కుక్కలా పబ్ బయట ఎదురు చూశాను అని మీతో చెప్పిందా అని వాళ్ళని అడిగాడు. ఊ అంటూ తల నిలువుగా ఊపారిద్దరు. నడిరాత్రి పార్టీకని బయలుదేరితే నాలుగు చివాట్లు పెట్టి నేనే దాన్ని గోడ దూకించి ఇంటికి పంపించాను నందు చెప్పడం పూర్తవగానే వాళ్ళిద్దరూ కాల్చేసేలా చూశారు మానసని. అయినా ఆడపిల్లలు అలా అర్ధరాత్రి పార్టీలు పబ్బులను తిరిగితే బయట రోజులు ఎలా ఉన్నాయి, మీకేదైనా అయితే వాళ్ళ వైపు కల్లెర్ర చేస్తూ అన్నాడు. నందు మాటలకి స్నిగ్ధ కొంచెం భయపడినా మధు మాత్రం ఏమాత్రం తొనకు బెనుకు లేకుండా రెండు అడుగులు ముందుకు వేసి, మిస్టర్ అది చెప్పడానికి నువ్వెవరు అని అడిగింది. ఇలా చెప్తే మీకు అర్థం కాదు కదా అని నందు ఒక పది అంకెల నెంబర్ చెప్పి మధు వైపు చూసి, ఇది మీ అన్నయ్య నెంబరే కదా, మీ అన్నయ్య చేత చెప్పించ అన్నాడు. తల గాలిమరలా అడ్డంగా ఊపింది మధు. ఆడపిల్ల అల్లరి చేయొచ్చు, ఇలా అల్లరి పాలయ్యే పనులు మాత్రం చేయకూడదు. ఇంకోసారి ఇలా పార్టీలు పబ్బులు అని గోడలు గేటులు దూకితే ముఖ్యంగా నువ్వు అని మానస వైపు చూసి కాళ్ళు చేతులు విరగ్గొట్టేస్తా అని ఒక వార్నింగ్ ఇచ్చి మానస చెయ్యి పట్టుకొని పద అన్నాడు. మానస నందు చేతిని విసిరికొట్టి ఎక్కడికి అని అడిగింది. పబ్కి వెళ్దాం వస్తావా అని అడిగాడు నందు. మానస ఆనందంతో కళ్ళు పెద్దవి చేసి నిజమా చంద్రముఖిలో గంగలాగా అడిగింది. నీ నందు మానసని కొడుతున్నట్టుగా బెదిరించి రాత్రి చిలక్కి చెప్పినట్టు చెప్పాను, అయినా బుద్ధి రాలేదా? మళ్ళీ నందు చేపట్టుకున్నాడు. ఎక్కడికి తీసుకువెళ్తున్నారు? చెప్పి తీసుకువెళ్ళండి అని కదలకుండా అక్కడే నిల్చుంది మానస. నీతో కొంచెం మాట్లాడాలి, ఇప్పుడు మనం మాట్లాడుకొని ఒకరి గురించి ఒకరు తెలుసుకుంటేనే కదా రేపు పెళ్ళయ్యాక మన మధ్య రిలేషన్ బాగుండేది అన్నాడు నందు. ఏదో ఆలోచనలో ఉన్న మానస దానికి ఇంకా టైం ఉందని నందు చెప్పింది సరిగా అర్థం చేసుకుని, ఏంటి పెళ్ళి గిల్లని పెద్ద పెద్ద మాటలు మాట్లాడేస్తున్నారు, నాకు ఇంకా ఓటు హక్కు కూడా రాలేదు తెలుసా అని అంది. ఇప్పుడు నీ ఒక్క ఓటుతో దేశాన్ని ఏమీ ఉద్ధరించెయ్యవులే కానీ చెప్పు, మనం ఎప్పుడు పెళ్లి చేసుకుందాం? లేచిపోయి పెళ్లి చేసుకుందామా లేదా మీ పేరెంట్స్తో మాట్లాడి ఒప్పించనా అని అడిగాడు నందు. పెళ్ళి అనగానే మానస తిక్క తన నశాలానికి అంటింది. కోపంగా నందుకి వేలు చూపించి, ఇంకొకసారి పెళ్ళి గిల్లి అని నా వెంట పడితే మామూలుగా ఉండదు చెప్తున్నా హిస్టీరిక్గా చెప్పి అక్కడి నుంచి వచ్చేసింది నందు. మానస వైపే చూస్తూ, వెళ్ళు వెళ్ళు, ఇలా వెళ్ళిన దారినే తిరిగి నా దగ్గరికి ఎలా తెచ్చుకుంటానో నువ్వే చూస్తావులే అని నందు కూడా వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. బోర్డు హాల్లో డైరెక్టర్స్తో మాట్లాడుతున్న నందు దగ్గరికి ఫోన్ వచ్చిందంటూ భయం భయంగా ఫోన్ తీసుకొచ్చి ఇచ్చాడు గౌతమ్. నందు ఒక సీరియస్ లుక్ ఇచ్చేసరికి, అంటే శైలు చేసింది, ఇది fourth time, three times call చేస్తే బిజీగా ఉన్నావని చెప్పి కట్ చేశాను, అయినా వినట్లేదు గౌతమ్ అన్నాడు. గౌతమ్ నుంచి ఆ మాట రావడమే ఆలస్యం, నందు ఆ ఫోన్ తీసుకొని హలో శైలు అని చాలా స్వీట్గా అడిగాడు. అప్పటి వరకు చండశాసనుడి ఇలా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ తలలు కుంకుడుకాయతో స్నానం చేయించిన నందు శైలు కాల్ రాగానే శాంతి కపోతంలా మారిపోయిన అతన్ని చూసి డైరెక్టర్స్ అంతా ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. శైలు నందుతో ఏం మాట్లాడిందో ఏమో కానీ కాల్ కట్ చేయగానే నందు ఆ ఫోన్ కోట్ జేబులో పెట్టుకుంటూ, ఈ మీటింగ్ రేపటికి కంటిన్యూ చేద్దాం, తను చెప్పాల్సింది చెప్పేసి గౌతమ్ పిలుస్తున్నా కూడా వినకుండా బోర్డు హాల్ నుంచి బయటకు వచ్చేశాడు నందు. నందు ఆఫీస్ నుంచి బయటకు వచ్చి తన కారులో ఎక్కడికో స్టార్ట్ అయ్యాడు. ఆఫీస్ దాటి కొంచెం దూరం రాగానే రాంగ్ రూట్లో వస్తున్న ఒక బైక్ వచ్చి నందు కార్కి ముందు నుంచి డాష్ ఇచ్చింది. నందు కంగారుగా కార్ డోర్ తీసుకొని దిగి బయటకు వచ్చి చూసేసరికి ట్రిపుల్ రైడింగ్ చేస్తూ ఉన్న ముగ్గురు అమ్మాయిలు కార్కి బండి గుద్దుకోవడంతో బైక్ హ్యాండిల్ చేయలేక పక్కకు వాల్చేసి దాన్ని పైకి లేపడానికి నానా తంటాలు పడుతున్నారు. ఆడపిల్లలే కదా వదిలేద్దామని అనుకున్నాడు నందు. కానీ ఎప్పుడైతే ఆ బైక్ డ్రైవ్ చేస్తున్న అమ్మాయి కాళ్ళకి మానస చెప్పులు చూశాడో అప్పుడు నందు మెదడులో ఆలోచనలన్నీ ఈవిల్గా రన్ అవ్వడం మొదలయ్యాయి. ఒక చేత్తో ఆ బైక్ హ్యాండిల్ పట్టుకుని దాన్ని అదే ఆ బైక్ని లేపి స్టడీగా నిలబెట్టి మానస మొహానికి ఉన్న స్కార్ఫ్ లాగేశాయి. మానస వైపు చూసి ట్రిపుల్ రైడింగ్ వచ్చింది రాంగ్ రూట్, లైసెన్స్ ఎక్కడా అని మూడు ముక్కలు మాట్లాడాడు. అంతే, మధు తన వాలెట్ నుంచి లైసెన్స్ తీసుకొచ్చి నందు చేతిలో పెట్టింది. నందు ఆ లైసెన్స్ తీసుకొని దాన్ని రెండు వైపులకు తిప్పి చూసి తన చెవులు రెండు తడుముకుంటూ, ఇక్కడ పువ్వులేమైనా కనిపిస్తున్నాయా మీకు అని ముగ్గురిని అడిగాడు. ముగ్గురు తలల్ని అడ్డంగా తిప్పారు. ఆ లైసెన్స్లో ఉన్న ఫోటో చూపిస్తూ ఇదెవరు అని అడిగాడు. వాళ్ళ ముగ్గురులో మధు రెండు అడుగులు వేసి ముందుకు వచ్చింది. నందు ఓకే గుడ్ అని తలుపి మరి బైక్ డ్రైవ్ చేసింది ఎవరు అని అడిగాడు. ఈసారి మానస బయటకొచ్చింది. మొన్న నాతో రా అంటే పెద్ద టెక్కు చూపించావు కదే, ఇప్పుడు ఉంది నీకు అని నా చేతిలో అన్నాడు మనసులో అనుకుని తన మొబైల్ తీసుకుని ఒకరి నుంచి కాల్ చేసి హలో కమిషనర్ సార్, నేను నందుని అన్నాడు. అవతల ఫోన్ ఎత్తిన గౌతమ్ నందు మాట విని ఈడియట్, చెప్పా చేయకుండా మీటింగ్ మధ్యలో వదిలేసి వెళ్ళిపోయావే అని అడిగాడు. నందు గౌతమ్ మాటలు పట్టించుకోకుండా హా మీట్ అవుదాం సార్, ఇంతకీ నేను మీకు ఎందుకు కాల్ చేశానంటే రోడ్డు మీద వస్తూ ఉంటే ఒక అమ్మాయి రాంగ్ రూట్లో వచ్చి నాకు యాక్సిడెంట్ చేసింది, తన మీద కేసు ఎలా ఫైల్ చేయాలి అని అడిగాడు. నందు నీకు యాక్సిడెంట్ అయిందా, ఇప్పుడు ఎలా రా, నీకెలా ఉంది, తలకి కానీ దెబ్బ తగిలిందా ఏంటి, ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అని కంగారుగా అడిగాడు. డ్యామేజ్ అంటే ఆ కార్ సైడ్ మిర్రర్ అయితే పూర్తిగా పగిలిపోయింది, ముందు బంపర్ కూడా దెబ్బ తగిలింది, సడన్ బ్రేక్ వేయడం వల్ల నేను ముందు గుద్దుకున్నాను, దాంతో నా తలకి దెబ్బ తగిలి బొప్పి కూడా కట్టింది అని నుదురు తడుముకుంటూ అన్నాడు నందు. నందు ఏంట్రా ఇలా మాట్లాడుతున్నావు, నాకు నీ లొకేషన్ షేర్ చేయరా, నేను ఇప్పుడే వస్తాను అన్నాడు గౌతమ్. ఏంటి ఆ అమ్మాయికి అటెంప్ట్ మర్డర్ కేసు పడుతుందా తనకి సంబంధించినవి అంటే అని మానస మెడలో ఐడి కార్డు లాక్కుని, ఆ అమ్మాయి కాలేజ్ ఐడి ఉంది, అది చాలా సార్. సరే సార్, ఒక్క అరగంటలో అమ్మాయిని తీసుకుని కమిషనర్ ఆఫీస్కి వచ్చేస్తాను అని ఫోన్ పెట్టేసి మానస వైపు చూసి పదా పోలీస్ స్టేషన్కి వెళ్దాం అని మానస చేయి పట్టుకున్నాడు. మానస గుండెలపై చేయి వేసుకుని, నందుగారు పోలీస్ స్టేషన్కా? నేను ఇప్పటి వరకు పోలీస్ స్టేషన్ మొహమే చూడలేదండి అంది. అందుకే ఇప్పుడు చూపిస్తారమ్మనేది అన్నాడు నందు. నందుగారు ప్లీజ్ అండి, పోలీస్ స్టేషన్ వరకు వద్దండి, ఇక్కడే సెటిల్ చేసేసుకుందాం. మానస మధు చేతిలో వాలెట్ లాక్కుని, కావాలంటే కార్ బాగు చేయడానికి ఎంత ఖర్చు అవుతుందో చెప్పండి, అంతా నేను భరిస్తాను అంది. నందు కావాల్సిన మాట మానస నోటి నుంచి వచ్చేసరికి లోపలే తెగ మురిసిపోతూ, కార్ రిపేర్కి అయ్యే ఖర్చు నువ్విస్తావు ఓకే, మరి కార్కి నాకు తగిలిన దెబ్బకి నేను పడిన బాధకి ఏం కాంపెన్సేషన్ పే చేస్తావు అని అడిగాడు. కార్కి తగిలిన దెబ్బలకి డబ్బిస్తావు సరే, మరి నా గుండెకి తగిలిన దెబ్బకి అని అడిగాడు నందు. మానస నందు విశాలమైన ఛాతీ వైపు చూసి, మీ గుండెకి ఏమైందండి అని అడిగింది. ఈ కార్ అంటే నాకు ప్రాణం, ఈ కారుకి ఏదైనా అయితే నాకు అయినంత బాధపడిపోతాను నేను అని అన్నాడు నందు. అంటే ఈ కారుకి యాక్సిడెంట్ అయితే మీరు చచ్చిపోతారా అని అడిగింది మానస వెటకారంగా. లేదు, ఆ యాక్సిడెంట్ చేసిన వాడిని చంపేస్తా అన్నాడు. చంపేస్తా అన్న మాటకి మానస చిన్నగా జరికిచ్చి రెండు అడుగులు వెనక్కి వేసి, మీ బాధ తీరాలంటే ఏం చేయాలో చెప్పండి అంది. తనకు కావాల్సిన సమాధానం మానస నోటి నుంచి వచ్చేసరికి నందు ఒక కన్నింగ్ లుక్ ఇచ్చి, ఇప్పుడు ఈ కారు బాగు చేయాలంటే మెకానిక్ షెడ్లో ఇవ్వాలి, నాకేమో ఈ కార్ దగ్గర లేకపోతే నా ప్రాణం కుదురుగా ఉండదు. సో ఈ కార్ రిపేర్ అయ్యేంత వరకు నేను రమ్మన్న చోటుకి చెప్పిన టైంకి వచ్చి నా బాధ తీర్చాలి అన్నాడు. ఆ అంటూ నోరెళ్ళబెట్టింది మానస. ఓ నీకు ఇష్టం లేదా, సరే అయితే కమిషనర్ దగ్గర తెలుసుకుందామని మొబైల్ తీయబోయాడు. మానస నందుకు ఆ ఛాన్స్ ఇవ్వకుండా నందు చేతిలో ఫోన్ లాక్కుని, వద్దు నందు గారు, నేను మీరు చెప్పినట్టే చేస్తానులేండి అంది. నీకంత ఇబ్బందిగా ఉంటే వద్దులే, నేను కేసు ఫైల్ చేస్తానులే అన్నాడు నందు. మానస చేసేది లేక మొహం మీద ఒక నవ్వు పులుముకొని, అయ్యో నందుగారు, నాకు ఇబ్బంది ఏమీ లేదండి, మీరు చెప్పినట్టుగానే చేస్తాను, ముందు మీరు ఆ మొబైల్ లోపల పెట్టండి అని అంది. మానస చెప్పినట్టుగానే నందు తన మొబైల్ని లోపల పెట్టేసి, సరే నువ్వు ఇంతగా బ్రతిమాలిన తర్వాత నేనెందుకు కాదని అంటాను, పద నాతో అని మానస చేయి పట్టుకున్నాడు నందు. మానస నందు చేతిని వదిలించుకొని, నందు గారు ఈరోజు నాకు మూవీ ప్లాన్ ఉంది, సో రేపటి నుంచి కంటిన్యూ చేద్దామా అని అంది. నందు సరే అని తలూపి మానస అమ్మయ్య అనుకునే లోపు, అయితే ఈ రోజుకి నేను కమిషనర్ గారిని కలిసి వస్తానులే అన్నాడు. అది కాదు నందు గారు, మేము మూవీ టికెట్స్ కూడా తీసుకున్నామని మధు వైపు చూసింది. మధు తన వాలెట్ నుంచి మానస మూవీ టికెట్లు బయటకు తీసి దాన్ని రెండు ముక్కలుగా చించి పారేసింది. దొంగ మొహం దానా, నీ పని రేపు చెప్తాను అని మధుని మనసులో తిట్టుకొని, లేట్ ఎందుకు పదండి నందు గారు అని వెళ్ళి నందు కార్ బ్యాక్ సీట్లో కూర్చుంది. నందు మానస ఉన్నవైపు విండో షీల్డ్ నాక్ చేసి, ఏయ్ నేను నీకేమైనా డ్రైవర్ని అనుకుంటున్నావా, లేదా ఇది నీ కారు అనుకుంటున్నావా, వెళ్ళి దర్జాగా వెనక సీట్లో కూర్చున్నావు, ముందుకి రా అని కసిరేసరికి మానస నందుకి దడుచుకొని వచ్చి ముందు సీట్లో కూర్చుంది. నందు కార్ స్టార్ట్ చేసి అక్కడికి ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న మెకానిక్ షెడ్ దగ్గర ఆపాడు. కార్ అక్కడ ఆగడం చూసి, ఇక్కడ ఎందుకు ఆపారండి అని అడిగింది. స్విమ్మింగ్ చేయడానికి వచ్చాను అన్నాడు నందు. మానస మెకానిక్ షెడ్ చుట్టూ చూసి, ఇక్కడ స్విమ్మింగ్ ఎలా చేస్తారండి?
అని అడిగింది. కథ కొనసాగుతుంది. ఇంత ప్రాణానికి ప్రాణంగా మానస వెంటపడి ప్రేమించిన మధు మరి మానసని ఎలా మర్చిపోయాడు? మానస నందుల మధ్య ఏం జరిగింది? నందు మానస గౌతమ్ చెల్లెలని తెలిసే ప్రేమించాడా లేక తెలియక ప్రేమించాడా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.